కష్టపడ్డది మేమైతే trs వచ్చి మన పెత్తనం చేస్తారేమో అని చెప్పి రామచంద్ర నాయక్ కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు కష్టపడ్డ కార్యకర్త కోసమే ఉంటా. నాకు నాయకులు కాదు కావాల్సింది, నాకు కావాల్సింది మీరని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మీరు నచ్చిన మీరు నచ్చిన నాయకుడు ఎవరినైతే మీ ద్వారా రావాల్సిందే. మీరు నచ్చిన కార్యకర్త ఎవరన్నా trs లో ఉంటే మీ ద్వారా రావాల్సిందే తప్ప ఎంతటి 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 కొమ్ములు తిరిగిన ధీరుడైనా మీ ముందు పనికిరాదని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అన్నలారా, కొమ్ములు సభ్యత్వాలు చేసిన కార్యకర్తలు మీరు, లో పనిచేసిన నాయకులు మీరు. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారి పాదయాత్రలో అడుగులో అడుగై నడిచిన నాయకులు మీరు. రాహుల్ గాంధీ గారి రైతు డిక్లరేషన్, అదేవిధంగా మహాగర్జన, ప్రజాగర్జన పొంగులేటి గారి చేరిక రోజు కదిలింది మీరైతే నాకు ఇంకొక నాయకుడు అవసరం లే. నేను ముందు ఒక మాట, నాకు బయట ఒక మాట రాదు. అన్నలారా, నేను పైకి మాట, మనసులో ఒక మాట నాకు రెడ్డి నాయకుడు లాగా ఉండదు. ముందు ఫోన్ చేసే అధికారికి తర్వాత ఫోన్ చేసే అలవాటు నాకు లేదు. వారు వెళ్ళిపోయినాక పని చేయొద్దయా, వారు నాలుగు రోజులు తిరగనని చెప్పే అలవాటు నాకు లేదు. కాబట్టి నేనెంత ముక్కుసూటిగా, ఎంత దృక్పథంతో, ఎంత మంచి ముందు లక్ష్యంతో ఉన్నానో నాతో పాటు లక్ష్యాలు ఉన్న మీరు నాకు కావాలి తప్ప ఏ లక్ష్యం లేకుండా కేవలం పెత్తనం కోసం వస్తానని నాయకుడు నాకు అవసరం లేదని చెప్పి పైన కుటుంబ సభ్యులు నాయకులంతా కలిసే పనిచేస్తాం. నాకు ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అనే తేడాలు తారతమ్యాలు నాకు లేవు. నెహ్రూ నాయక్ గారిని కూడా ఏదో ఒక అవకాశం ఇవ్వాలని నేను కోరుతూనే ఉన్నా. తప్పకుండా పార్టీ వారిని కూడా గుర్తిస్తుంది. అదేవిధంగా వేదికపై ఉన్న మా నాయకులు.